నమస్తే, welcome to It's Me Navatha. కొంచెం ఛానల్లో వీడియోస్ లేట్ అవుతున్నాయి కొన్ని అనివార్య కారణాల వల్ల, కానీ ఇప్పుడు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాం. ఇక మనందరికీ తెలిసిందే, వయనాడ్ నుంచి rahul gandhi రాజీనామా చేయడంతో అక్కడ priyanka gandhi పోటీలో నిలిచి ఇక ఒక వర్గం ఓట్లతో భారీ మెజారిటీతో priyanka gandhi గెలిచింది. ఇక ఆ ఇందిరాగాంధీ వారసురాలుగా rahul gandhi పప్పుగా అయితే ఉన్నాడు, కానీ priyanka gandhi మాత్రం పప్పు కాదు, ఇందిరాగాంధీ వారసురాలుగా పార్టీని ఒక దిశానిర్దేశం చేస్తుందని అందరూ తెగ సంబరపడిపోయారు. ఈ నేపథ్యంలో ఇక కాంగ్రెస్ ఎంపీ priyanka gandhi పార్లమెంటులో అడుగుపెట్టిన మొదటిసారే కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ తీసిందట. పప్పును మించిన పప్పు అనే ముద్ర వేసుకుందట. ఏం జరిగింది అనంటే, పాపం priyanka gandhi మొదటి ప్రసంగంలో రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడాలనుకుంది. ఇక దొంగ రైతు దీక్షలు మనందరికీ తెలిసిందే కదా, ఎన్నికలు వస్తున్నాయి అంటే ఏం జరుగుతుంది అనేది. నిజంగా రైతుల మీద ప్రేమలు చూపించే వాళ్ళు ఉన్నారా అంటే లేదు. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రైతులను ఏ విధంగా మోసం చేసిందో అందరికీ తెలిసిందే. సరే, అది కాసేపు పక్కన పెట్టేస్తే రైతులంతా వరుణదేవుణ్ణి నమ్ముకొనే బ్రతుకుతున్నారు. పాపం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. హిమాచల్ ప్రదేశ్లో ప్రభుత్వం వ్యవహరిస్తున్న శైలి, ప్రభుత్వం తీసుకున్న ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో అది బడా బడా వ్యాపారులకే అనుకూలంగా ఉన్నాయి. హిమాచల్ ఆపిల్స్ ని పండించే చిన్న రైతులకు కన్నీరే మిగులుతుంది. ఆ ఒక వ్యక్తి కోసం విధానాలన్నింటినీ మార్చేశారు అని ఆమె ఆరోపించింది. ఇక్కడ ఆరోపణ బాగానే ఉంది, కానీ ఎంచుకున్న రాష్ట్రమే మరీ ఏమంటారు ఆ గుడ్డా మెల్ల అని అర్థం కాని స్థితిలో ఉంది అంటున్నారు. ఎందుకు అంటే హిమాచల్ ప్రదేశ్లో ఈరోజు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీయే. మరి రైతుల కోసం చట్టాలు తీసుకొచ్చి ఒక వ్యక్తికి దాచోహంగా ఉంటుంది ఏ పార్టీ అక్కడ? కాంగ్రెస్ పార్టీ. అంటే లోక్సభలో ఎంపీగా మొదటి ప్రసంగంలోనే అబాస పాలవుతూ సొంత పార్టీ ఇజ్జత్ తీసిండ్రు. ఇప్పటికే ఆమె విమర్శలు పక్కన పెట్టేస్తే హిమాచల్ ప్రదేశ్లో ప్రభుత్వం మనుగడ సాగడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం, ఆఖరికి జీతాలు ఇవ్వలేక అక్కడ ఎమ్మెల్యేలు అలాగే ముఖ్యమంత్రులు మంత్రులు జీతాలు తీసుకోవద్దు అనే ఒక తీర్మానం చేసుకుంటూ హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కత్తి మీద సాము చేస్తున్నట్టు చేస్తోంది. ఈ నేపథ్యంలో కొత్తగా పార్లమెంట్లో అడుగుపెట్టి తొలి ప్రసంగంలోనే హిమాచల్ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు చేయడంతో ఆవిడ మాట్లాడిన మాటలకు హిమాచల్ కాంగ్రెస్ ప్రభుత్వం తలబట్టుకుందట. అంతేకాదు, ఇప్పటిదాకా అరే బిడ్డ ఆగండి, rahul gandhiని పప్పు అంటారా, priyanka gandhi వస్తుంది, ఇందిరాగాంధీ వారసురాలు హెయిర్ స్టైల్తో సహా అట్లే ఉంది, మీ అందరి తతంగం చూస్తుంది అని ఆశపడ్డా. ఆశగా ఏం మాట్లాడుతుంది ఆ పార్లమెంట్లో అని ఎదురు చూసిన కాంగ్రెస్ కార్యకర్తలకు నిరుత్సాహం మిగల్చడమే కాదు, నెటిజన్లు పప్పుకు మించిన పప్పు అంటూ కామెంట్స్ చేస్తుంటే ఏం చేయాలో సందిగ్ధంలో మునిగిపోయారట. ఏదేమైనా కానీ రాజకీయం వారసత్వంగా రాదు, అది గట్స్ ఉండాలి, ప్రజల కష్టాలు తెలిసి ఉండాలి, ప్రజల మధ్యలో బ్రతికుండాలి, ప్రజల గురించి మాట్లాడగలగాలి, కష్టాలను చూసొచ్చి ఉండాలి, ఒక నాయకులుగా వెదగాలి అనే ఒక తపన ఉండాలి. కా ఉంటేనే తప్ప మాట్లాడే మాటలు వారసత్వంగా వచ్చినంత మాత్రాన మన రాజకీయ నాయకుల్ని కాదు కాదు నాయకుల్ని చేయవు అనేది priyanka gandhi, rahul gandhi ప్రూవ్ చేసుకుంటున్నారు.
ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి అయ్యాడు అని విమర్శించే వీళ్ళు ఒక రాజకీయ కుటుంబం నుంచి యాభై ఐదేళ్ళు ఈ దేశాన్ని పాలించిన కుటుంబం నుంచి వచ్చి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని స్థితిలో ఉన్నారు. అంటే వీళ్ళకు కుటుంబ పాలన, దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవడం తప్ప అసలు సమస్య ఏంటి, ఆ సమస్యను ఎలా ప్రజెంట్ చేయాలి, ప్రజెంట్ చేయడం వల్ల ఎవరికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం, నిజంగా ఈరోజు రైతులను పేద ప్రజలను ఆదుకోవడానికి ఏం చేయాలనే ఆలోచన లేదు. ఏదో ఒక కాంట్రవర్సీ మాట్లాడేసి మన గురించి పేపర్ హెడ్లైన్స్లో వస్తే చాలు అనుకుంటూ పప్పుకు మించిన పప్పులుగా మారిపోతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, it's me Navatha, ఇవి రెండు కూడా మన ఛానల్లే అండి. సో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ అవి రెండు కళ్ళుగా భావిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ముందుకు వెళ్ళాలి అనేది ఈ ఛానళ్ళ ముఖ్య ఉద్దేశం. దాన్ని అర్థం చేసుకుంటారు, ఆదరిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా కూడా చేయూతగా అందించండి ఈ ఛానల్స్ కోసం. కింద డిస్ప్లేలో మీకు అకౌంట్ డీటెయిల్స్తో పాటు ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కూడా ఇస్తున్నాం. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నానికి మాకు సహకరించండి. జై హింద్, జై భారత్.